సో వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన A to Z item అయితే మన దగ్గర MAGUVAలో అవైలబుల్ ఉన్నాయి. వీటిలో వచ్చేసి మనకి POP face కూడా కొత్తగా వస్తున్నాయండి. అలా జ్యువెలరీ, అమ్మవారి జ్యువెలరీ కూడా ఉన్నాయి. అది మాల, విడిగా పువ్వులు కావాలంటే 108 పువ్వులు కూడా ఉంటాయండి. అలానే స్టోన్ కాళ్ళు చేతులు కూడా వస్తాయి. ఇలా కావాలంటే అలాంటి చెట్లు కూడా ఉంటాయి మనకి. అన్ని సైజుల్లో ఉంటాయండి. ఇవి డిస్మాటిల్ కూడా చేసుకోవచ్చు మనకు. ఎలిఫెంట్స్ కుందులు కావాలంటే అన్ని సైజుల్లో కుందులు కూడా ఉన్నాయి మన దగ్గర. అలానే చిట్టి గాజుల మాల రెడీ చేసిన అమ్మవార్లు కూడా దొరుకుతారు. హాఫ్ బాడీస్ కావాలంటే హాఫ్ బాడీస్ కూడా ఉంటాయండి. బాడీస్ వాళ్ళే శారీ కట్టుకోవడానికి వీలుగా హాఫ్ బాడీస్ కూడా ఉంటాయి. దీనికి స్టాండ్స్ చూస్తున్నారు కదా, ఈ స్టాండ్స్ కి ఇలాగా హాఫ్ బాడీస్ పెట్టి కింద శారీ అయితే కడతారనమాట. స్టాండ్స్ డిస్మాటిల్ లో కూడా స్టాండ్స్ దొరుకుతాయి. అలా అంటారండి. తోమాల అంటే ఇప్పుడు అమ్మవారికి ఇక్కడ వేసాను కదా నేను వెనకాల, ఇవి తోమాల అనమాట. హ్యాండ్స్ కూడా దొరుకుతాయి. కాళ్ళు చేతులు కూడా మీకు అన్ని సైజెస్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అరటిగెల అండి, అరటిగెల మనకి డెకరేషన్ కి దానికి యూస్ చేస్తారు. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. అయితే బాడీస్ లో అయితే చాలా సైజెస్ ఉన్నాయండి మనకి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా అన్ని సైజులో ఉన్నాయి. రంగోలీ మనకి పద్మంలో రంగోలీ కావాలంటే అవి కూడా ఉన్నాయి అనమాట. మనకి అన్ని సైజెస్ పీటలు అవైలబుల్ ఉన్నాయండి. ఈ మోడల్ వస్తుందండి, చూస్తున్నారు కదా. ఇది ప్రీమియం మోడల్స్ వస్తాయి అనమాట పీటలు. వీటిలోనే పెద్ద పీటలు కావాలంటే పెద్ద పీటలు కూడా ఉంటాయి. సో ఇలా వస్తాయి. ఇది వచ్చి కాపర్ షీట్, అది వచ్చి బ్రాస్ షీట్. బ్రాస్ లోనే ఉంటుంది, కాపర్ లోనే ఉంటుంది. కింద వచ్చేసి గంటలు వస్తాయి. చూస్తున్నారు కదా. ఇదే విగ్రహాన్ని పెట్టుకోవడానికి మనకైతే తామర పూలు ఇట్లాంటి బుట్టలు లాంటివి వస్తున్నాయండి. ఇవి మొత్తము ప్యూర్ వెల్వెట్ తోటే ప్రిపేర్ అయి ఉంటాయి. ఇవి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. ఇందులో చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. ఒక వరలక్ష్మి వ్రతానికి తీసుకున్నామంటే మనకి వినాయక చవితి కూడా పనికొస్తాయండి. ఇవి రీయూజ్ చేసుకోవచ్చు. అన్ని సైజులో ఉన్నాయండి. ఇది పెద్ద సైజు, ఇది మీడియం సైజు, ఇది చాలా చిన్నది, ఇది మీడియం, దానికంటే చిన్నది. ఇలాగా ఆల్రెడీ తామర పువ్వు బుట్ట చూపించాను కదా, అలాగా ఆల్రెడీ ప్రిపేర్ అయిన రెడీ అయినది కావాలి అంటే రెడీ అయింది కూడా ఉంది. ఇవి వచ్చి జడలు అండి. జడలు వచ్చేసి మనకి చిన్నవి పెద్దవి అన్ని సైజెస్ అయితే ఉన్నాయి. వరలక్ష్మీదేవిని డెకరేట్ చేసుకోవడానికి మనకి బొట్లు కానించి, ముక్కు పుడకలు కానించి, మాలలు ఇలాగా కాసుల పేరు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా కాసుల పేరు ఉంటాయండి. చక్రము, అందులో చక్రాల్లో కూడా మనకైతే చాలా మోడల్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. మనకి తోరణం కట్టడానికి, గుమ్మ తోరణానికి ఇట్లాంటివి కూడా ఉంటాయండి. పీసెస్ అండి మనకి తాంబూలం వేయడానికి బ్లౌజ్ పీసెస్ కావాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో బ్లౌజ్ పీసెస్.